Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. ఈరోజు పొద్దున్నే ఆమదాలవలసలో హత్య కలకలం రేపింది. బొబ్బిలిపేట గ్రామం నుంచి ఆమదాల వలసకు వాటర్ క్యాన్తో స్కూటీపై వస్తున్న చంద్రయ్య అనే వ్యక్తిని దారి అడ్డంగా ఆపి దాడి చేసి ఆయన హత్య చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం ఆ పోలీసులు సేకరించినటువంటి ఆయన ఏదైతే స్కూటీ ఉందో ఈ స్కూటీ పైనే ఆయన A P thirty A J nine six five six అనే వెహికల్ పైన ఆయన ఇక్కడ నుంచి బొబ్బిలిపేట గ్రామం నుంచి ఆమదాల వలసకు వాటర్ can నీళ్లు ప్రతిరోజు తెచ్చే ప్రయత్నం అయితే ఆయన చేస్తారు. ఈ స్కూటీ పైన బొబ్బిలిపేట గ్రామం నుంచి ఆమదాల వలసకు వెళ్తుండగా ఈ మార్గ మధ్యంలో ఇక్కడ దుండగులు ఆపి ఆ గ్రామస్తులే కావచ్చు, బయట వ్యక్తులే కావచ్చు, ఎవరైనా అనేది తెలియాల్సి ఉంది. వాళ్ళు మార్గ మధ్యంలో ఆయన్ని ఇక్కడ అడ్డగించి ఆయన ఈ స్కూటీ పై నుంచి ఈ చెరువు త్రోవగుంట లోపలికి ఆ స్కూటీని అయితే అక్కడ పోలీసులు ఇప్పుడు ఎవిడెన్స్ కోసం బయటికి తీశారు. ఆ స్కూటీతోని ఆ లోపలికి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ వరకు లాక్కొని పెడుగులాట జరిగింది. పెడుగులాటలో ఆయన చెప్పులు కూడా ఇక్కడ పడవడం అయితే జరిగింది. అలానే ఆయన ఏదైతే వాటర్ can తీసుకున్నారో ఆ వాటర్ can ఈ పక్క చెరువులో, ఇటువైపు చెరువులో అయితే ఆయన వాటర్ క్యాన్ను విసిరివేయడం జరిగింది. ఒక చెప్పు ఈ చెరువులో లభ్యమైంది, ఇంకో చెప్పు ఈ రోడ్డు పైన లభ్యమైంది. ఆ వాటర్ can అక్కడ లభ్యమవడంతో ఆ వాటర్ can ఆ చెరువులో ఇంకేమైనా ఆయనకి సంబంధించిన వస్తువులు ఆ లోపల వేశారేమో ఎవిడెన్స్ కోసం పోలీసులు ఆ వాటర్ can మన ఇంజిన్ పెట్టి నీళ్ళని అయితే పక్క చెరువులోకి తోడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ వ్యక్తిని ఆ లోపలికైతే తీసుకుని వెళ్ళారు. ఆ లోపల మనకి తాటి చెట్ల పెండు అయితే కనిపిస్తుంది. ఆ పెండు వెనకల భాగానికి అంటే మార్గంలో వచ్చే వాళ్ళు ఇంకెవరైనా చూస్తారేమోనని ఆ ఉద్దేశంతో ఆ పెండు వెనక భాగం తీసుకువెళ్ళి ఆయనకి పిడిగుద్దులు గుద్ది ఆయన కింద పడవేసి కత్తులతో ఆయన తీవ్రంగా గాయపరిచారు. తలభాగం తీవ్రంతో గాయపడడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. ఆ మృతి చెందిన తర్వాత రాత్రి రెండు గంటల సమయంలో పోలీసులకి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని అలానే క్లూ క్లూ టీమ్స్ అన్నీ కూడా చేరుకొని దర్యాప్తు అయితే కొనసాగుతుంది. సిఐ గారు, ఎస్ఐ గారితో అయితే కొనసాగిస్తున్నారు. ఈ దర్యాప్తులో ఈ హత్యకు గల కారణాలు ప్రత్యక్షంగా ఎవరితోనైనా వానికి తగాదాలు ఉన్నాయా లేదా రాజకీయ కోణమా అనే దర్యాప్తు అయితే చేస్తున్నారు.
ఈరోజు నిన్న బొబ్బిలిపేట గ్రామానికి చెందిన గొరుగుబిల్లి చంద్రయ్య అనే వ్యక్తిని నిన్న సాయంత్రం సుమారు ఆరున్నర తర్వాత ఆరు ఆ ప్రాంతంలో ఆరు తర్వాత ఆ ప్రాంతంలో ఎవరో వ్యక్తులు అతన్ని చంపడం జరిగింది. ఆ విషయం మాకు తెలిసిన వెంటనే సీన్ ఆఫీస్కి వచ్చి దానికి గల కారణాలు కూడా దర్యాప్తు చేపడుతున్నాం.
అందులో భాగంగా మొత్తం కూడా ఇది ఏ విధంగా జరిగి ఉండవచ్చు, ఎవరు కారణమై ఉండొచ్చు అనే విషయాలను కూడా మా దర్యాప్తు బృందాలుగా విడిపోయి వారిని పట్టుకోవడానికి టీం వర్క్ చేసి అందరినీ ఎవరెవరైతే ఈ నేరం చేశారో వాళ్ళని పట్టుకునేటట్లు టీమ్స్ ఏర్పరిచి అన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడే దర్యాప్తు మొదలైంది కాబట్టి అయిన తర్వాత మీకు మరిన్ని అప్డేట్స్ ఇస్తాం. Thank you.
రిపోర్ట్లు ఏమైనా ఉన్నాయా? మామూలుగా ఏమైనా
ఉన్నాయండి, తల మీద తల మీద ఇంజురీస్ ఉన్నాయి, బయటికి కనబడుతుంది. పిఎం పంపించాం కాబట్టి నెక్స్ట్ పిఎం అయిన తర్వాత మీకు ఫర్దర్ అప్డేట్ చేస్తాం.
క్రైమ్ సీన్లో పత్తులు ఏమైనా దొరికాయి సార్?
ప్రస్తుతానికి లేదండి, వాటి గురించి అవుతుంది, చర్చ అవుతుంది. రైట్.
ఆమదాలవలస నియోజకవర్గం బొబ్బిలిపేట గ్రామంలో మా వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు చంద్రయ్య అనే వ్యక్తి నిన్న రాత్రి మర్డర్ చేయడం అనేది జరిగింది. కొంతమంది ఏంటంటే నిన్న సాయంత్రం రాత్రి తొమ్మిదిన్నర ఆ టైంలో మా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కొంతమంది ఇలాగ ఆయన కనిపించట్లేదు, పోలీసులు చెప్పండి అని అంటే నేను రాత్రి తొమ్మిదిన్నర పది ఆ టైంలో పోలీసులు ఎస్ఐ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. సార్, బొబ్బిలిపేట విలేజ్ ఒక సెన్సిటివ్ విలేజ్, అది రాజకీయంగా ఇంతకుముందు గతంలో ఒక రెండు మర్డర్లు కూడా జరిగినటువంటి విలేజ్ అది. కాబట్టి ఆయన ఎక్కడున్నది లేకపోతే ఫోన్ ట్రాకింగ్ ద్వారా అయినా సరే కనిపెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కొద్దిసేపటికే ఒక రాత్రి ఒంటి గంటన్నర రెండు టైంలో మా మా పార్టీ కార్యకర్తలే మళ్ళీ ఫోన్ చేసి ఇలాగా మర్డర్ జరిగిందని చెప్పేసి విషయం తెలియడం అనేది జరిగింది. సరే, ఇది రాజకీయ కోణంలో జరిగిందా లేకపోతే ఇంకేదైనా కారణం ఉందని పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. కానీ ఒక్క విషయం అయితే మాత్రం స్పష్టంగా ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విచ్చలవిడితనం, అరాచక పాలన అనేది కొనసాగుతుంది. అంటే ఎవరైనా తప్పు చేద్దాం అనుకునేవాడు వెనకం చేయకుండా విచ్చలవిడిగా వెళ్ళి ఆ మర్డర్ అయినా చేసేద్దాం. ఎందుకంటే ఈ మధ్యన జరుగుతున్న వరుసగా రోజుకొకటి, రెండు రోజులకొకటి మర్డర్ అనేది శ్రీకాకుళం జిల్లాలోనే జరుగుతుంది. సో తప్పు చేద్దాం అనుకునేవాడికి ఒక అరాచకమైనటువంటి పరిపాలన ఉండడం వల్ల విచ్చలవిడిగా నేనేం చేసినా పర్వాలేదులే అనే ఒక ధీమాతో తప్పు తప్పు అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి పోలీసులు ఈ విషయమై మరింత లోతుగా దర్యాప్తు చేయాలని చెప్పేసి మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మరి ఆయన ఆ పిల్లడి పేరు చంద్రయ్య, వైసీ వైసీపీ ప్రెసిడెంట్. అంటే వైసీపీకి నిలబడ్డాడు ప్రెసిడెంట్గా. ప్రెసిడెంట్ పోయింది, పోతే పోతుంది, ఒకళ్ళు వస్తారు ఒకళ్ళు పోతారు. అక్కడ నాయకుడికి ఉన్నదే కదా, ఎవరికి ఇష్టపట్టి ఇష్ట ప్రకారంగా జరుగుతాయి, అవి మనం చెప్పలేము. కానీ ఈ ఆరు గంటలు కానీ అంటే పిల్లని తేడా కానీ ఎప్పుడు ప్రతిరోజు శనివారం ఒక ఆదివారమే సెలవు, శనివారం దాకా పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం, ఇక్కడ ఆ బస్సుకి రోడ్డు దాకా తీసుకెళ్ళి రోడ్డు మీద పిల్లల్ని దించేసి మళ్ళీ ఈ బళ్ళు ఉన్నాయి కదా ఆ బండికి ఆయిల్ తెచ్చుకొని వచ్చేసాడు. ఎప్పుడు నిన్న కూడా నిన్న కూడా ఆ పిల్లని తేడాకనే వచ్చినాడు.
తీయండి ఎవరినైనా సరే మాకు బయటికి తీసి మాకు తెలియపరచండి. మా ఊరు అస్తం లేదు చంపానని మేము ఎలాగ చూడండి, ఎవరి మీద ఇప్పుడు నిందెత్తుతాం చెప్పు.
అను అనుమానితులు.
అనుమానితులైన ఇప్పుడు మేము ఏది మాకు ఇది లేనిది ఎలా చెప్తాం? అనుమానితులు చెప్పాలంటే మరి ఎవరు మా మొగోలు లేరు, ఇక్కడ మేము ఇది ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఎవడు
ఎలా చెప్తాము?
ఇప్పుడు చనిపోయిన వాళ్ళ అన్నయ్య పాపనండి. మాది బొబ్బిలిపేట గ్రామం. మా చిన్నాన్న అతి దారుణంగా చంపేశారండి. ఆ కుటుంబానికి దిక్కు కూడా ఎవరు లేరు. వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ఏదైనా మీరే న్యాయం చేయాలి. ఎలా న్యాయం చేస్తారో తెలీదు. వాళ్ళకంటూ బతుకు తెరువు కూడా ఏట్లేదండి. అంత దారుణంగా చంపేశారు. ఆ పిల్లలకి మీరే న్యాయం చేయాలి. ఆ ఎవరైతే చంపారో వాళ్ళందరినీ బయట పెట్టాలి. వాళ్ళకి శిక్ష అనేది వేయాలి, వదిలిపెట్టకూడదు. ఇలాంటిది వేరొకరికి జరగకుండా చూసుకోవాలి. ఏదైనా మీరే చేయాలి. మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే శిక్ష పడాలని కోరుకుంటున్నాను.
ఈయన ఇదివరలో ఈ గ్రామం నుంచి సర్పంచ్గా అయితే వైసీపీ తరపున పోటీ చేయడం అయితే జరిగింది. ఈ పోటీ చేసి ఆయన ఓడిపోవడం అయితే జరిగింది. ఆ విధంగా ఈయనకి ఏమైనా రాజకీయపరమైన కక్షలు ఏమైనా ఉన్నాయా అనే విధంగా కూడా దర్యాప్తు అయితే చేయడం జరుగుతుంది. ఇంకా తెలియాల్సి ఉంది. CI గారు కూడా ఆల్రెడీ దర్యాప్తు అయితే కొనసాగుతున్నారు. దర్యాప్తు అనంతరం దీనికి జరిగిన కారణాలు కూడా తెలిసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Are media, ఆమదాలవలస.